అందరికీ షలాం. ప్రార్థన. ఎలోహిం బంధింపబడిన వారిని విడుదల చేయును అని వాగ్దానం చేసిన తండ్రి మీకు స్తోత్రం. అదోనై వారు గ్రుడ్డివారి కన్నులు తెరవజేయువాడు, అదోనై కృంగిన వారిని లేవనెత్తువారు అని వాగ్దానం చేసిన తండ్రి మీకు స్తోత్రం. ఎలోహిం నీతిమంతులను ప్రేమించువాడు, ఎలోహిం పరదేశులను కాపాడువాడు అని వాగ్దానం చేసిన తండ్రి మీకు స్తోత్రం. ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడిని వాగ్దానం చేసిన తండ్రి మీకు స్తోత్రం. తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు ఎలోహిం ఆనందించువాడై ఉన్నాడని వాగ్దానం చేసిన తండ్రి మీకు స్తోత్రం. భూమి ఆకాశంలో సృజించిన అదోనాయ్ నామము వలననే మనకు సహాయము కలుగుచున్నదని వాగ్దానం చేసిన తండ్రి మీకు స్తోత్రం. తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించగలిగే మనసును మాకు అనుగ్రహించి నీ వాక్యపు వెలుగులో మా జీవితాలను తండ్రి వెలుగుమయంగా మార్చుకునే ధన్యతను మాకు అనుగ్రహించిన విధానం బట్టి ఈ మా మనవులను మా రక్షకుడి మచ్చుకుడైన నజరేయుడైన యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నా ప్రార్థన ఆలకించువాడా, నా కన్నీరు తుడుచువాడా, నా ప్రార్థన ఆలకించువాడా, నా కన్నీరు తుడుచువాడా, నా శోధనలన్నిటిలో ఇమ్మానుయేలువై నాకు తోడై నిలచితివా. నా శోధనలన్నిటిలో ఇమ్మానుయేలువై నాకు తోడై నిలచితివా. సర్వాంగ సుందర సద్గుణశేఖర యెహోషువా నిన్ను సియోనులో చూచేదా.
పరవశించి పాడుచు పరవళ్ళు త్రొక్కెదా. యెషూవా నిన్ను సీయోనులో చూచెదా. పరవశించి పాడుచు పరవళ్ళు త్రొక్కెదా. పరవశించి పాడుచు పరవళ్ళు త్రొక్కెదా. ద్వితీయోపదేశకాండము 1వ అధ్యాయము మనము ధ్యానించుకుంటున్నాం. ఈ 1వ అధ్యాయములో యోర్దానుకు ఇవతలనున్న అరణ్యములో, అంటే అరాబాలో, అరాబా అంటే లోయ, ఆ లోయలో మోషే ఇజ్రాయేలీయులతో చెప్తున్న సందర్భం. అమోరియుల రాజులు సీహోను రాజు, ఓగు రాజులను హతం చేసిన తర్వాత 40వ సంవత్సరము 11వ నెల 1వ తేదీని ఎలోహిం వారి మాటలను ఇజ్రాయేలుకు బోధించుటకై మోషే మొదలుపెట్టాను. హోరేబులో నివసించిన కాలము చాలు అని హషేం వారు అన్నారు. మీరు ప్రయాణమై అరాబాలోను దక్షిణ అంటే అమోరీయుల నివసించే అరాబాలోను దక్షిణ దక్కున సముద్ర తీర స్థలములను కనానుకును లెబనానుకును మహానది అయిన యూఫ్రటీస్ నది వరకు మీకు నేను మీ చేతికి అప్పగించాను, దానిని స్వతంత్రించుకొనుడని ఎలోహిం వారు చెప్పారని మోషే వారు ఇజ్రాయేలీలతో చెప్తూ ఉన్నారు. అయితే నేను మిమ్మల్ని ఒంటరిగా భరింపలేను, ఎందుకంటే మీరు విస్తారముగా అభివృద్ధి పొంది ఉన్నారు. ఎలోహిం వారు మిమ్మల్ని అభివృద్ధి పరిచారు, కాబట్టి నేను ఒంటరిగా మిమ్మల్ని నడిపించలేను అని తెలియజేస్తూ, మీలో మీ గోత్రములలో ఎవరైతే జ్ఞాన వివేకములు గల వారు ప్రసిద్ధిగాంచిన వారు ఉన్నారో వారిని 1000 మందికి ఒకటిగాను, 100 మందికి ఒకటిగాను, 50 మందికి ఒకటిగాను, 10 మందికి ఒకటిగాను ఈ విధముగా మీరు నియమించుకొని తీసుకొని వస్తే నేను వారికి న్యాయాధిపతులుగా నియమిస్తాను. వారు ఏం చేస్తారు? మీ సహోదరుల యొక్క కలిగినటువంటి వ్యాజ్యములను తీర్పు తీర్చి ప్రతి మనుషుని, సహోదరునికి, పరదేశునికి న్యాయమును బట్టి తీర్పు తీర్చెదరు. వారు అల్పులేని గనులేని అని పక్షపాతము చూడకుండా, చూపకుండా వారి వ్యాజ్యమును వినాలి. తీర్పు, న్యాయమైన తీర్పు మట్టుకు ఎలోహిం వారిదే అని ఆ ప్రజలందరితో, ఇజ్రాయేలీలతో చెప్తూ ఉన్నారు. అసాధ్యమైనటువంటి వ్యాజ్యములను మీరు నా యొద్దకు తీసుకురావాలి, నేను వాటిని పరిష్కరిస్తానని మరి యొర్దాను ఇవతలనున్న అరణ్యంలో, అరబా అరణ్యంలో ఎలోహిం వారు చెప్పినటువంటి మాటల ప్రకారము ఇజ్రాయేలీలకు మోషే వారు తెలియచేస్తూ ఉన్నారు. ఆమేన్.